ప్రియమైన మిత్రులారా, నిజంగా సైన్స్ డెవలప్మెంట్ని చూసిన తర్వాత నాకు ముచ్చటేస్తుంది. ఎందుకంటే సైన్స్ ఇంతకుముందు డబ్బు ఉన్నవాడితో దగ్గరే ఉండేది, కానీ ఇప్పుడు సామాన్య ప్రజలకి అంటే ఢిల్లీ నుంచి గల్లీ దాకా ప్రతి ఒక్కరూ సైన్స్ను వాడుకునే విధంగా రకరకాల మాధ్యమాల ద్వారా, అంటే ఇది సోషల్ మీడియా ద్వారా అయితే అందరికీ తెలిసిపోతుంది కాబట్టి నేను ఇది తెప్పించానండి. ఇది ప్లాస్మా లైట్, ప్లాస్మా స్పియర్ అంటే ఇది చూడండి ఎంత గుండ్రంగా ఉందో. ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనే కాన్సెప్ట్తో మిమ్మల్ని తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇక దీంట్లో ప్రికాక్షన్ అనేది ఏ విధంగా తీసుకోవాలి ఏందనేది నీట్గా రాశారు. ఇది పైన ఒక లైటు, పైన ఒక గ్లోబ్ లాగా ఉంటుంది, అది గ్లాసు, అది వాక్యూమ్ ఉండటం వల్ల మనం లైట్ ఆన్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంటుందో అది మీకు చూపించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఇది మేము ఆర్డర్ ఇచ్చాము. మా మనవళ్ళ కోరిక, అంటే బిడ్డ తరపున మనవళ్ళు, కొడుకు తరపున మనవళ్ళు, వాళ్ళ కోరికను వాళ్ళని ఆనందింపచేయాలని రకరకాల ఆట వస్తువులు తెస్తున్న క్రమంలో ఇది కూడా ఒక రకమైన వాళ్ళకి ఆనందాన్ని కలిగించాలనే కోణంతోనే ఇది తెప్పించి మీకందరికీ చూపించాలి, నా మిత్రులుగా మిమ్మల్ని కూడా తెలియజేయాలని భావంతోనే ఈ వీడియో ఇప్పుడు ప్రాక్టికల్గా ఎట్లా పనిచేస్తుందో చూపిస్తున్నా చూడండి.
విద్యుత్ కనెక్షన్ ఇచ్చిన తర్వాత ఇలా ఆపరేట్ చేయాలి.
ఇప్పుడు దీనికి కరెంట్ కనెక్షన్.
చూడండి, మా మనవడు ఆన్ చేసిండు ఆల్రెడీ. ఇప్పుడు ఈ గ్లోబ్ ని ఆన్ చేసిన తర్వాత చూడండి, లోన ఒక రకమైన వేవ్స్ తో ఒక స్పార్క్ ఏ విధంగా వస్తుందో చూడండి. చూడటానికి చూడ ముచ్చటగా, అంటే మీకు డౌట్ రావచ్చు, పవర్ కోటేశ్వర అనే వ్యక్తి విద్యుత్ శాఖలో ఒక ఉద్యోగిగా పనిచేస్తూ ఇలాంటి పనులు చేయవచ్చా అని. చేయవచ్చండి. ఇది ఓన్లీ జస్ట్ వినోదానికి, ఆనందాన్ని కలిగించాలనే ఉద్దేశంతోనే నేను చూశా కాబట్టి నా మిత్రులతో పాటు మీకందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే దీన్ని ఈ వీడియో రూపకల్పన జరుగుతుంది. కానీ ఇక్కడ షాకు కొట్టడం కానీ ఏముండదు. ఇది చాలా మైక్రోవేవ్స్, అంటే అతి తల్ అతి తక్కువ విద్యుత్తుతో ఏ విధంగా పనిచేస్తుందో చూడండి. ఈ యొక్క గ్లోబ్ అంటే ఈ స్పియర్ ఏ యొక్క గోళంలో కింద మన విద్యుత్తును ప్రసారం చేసిన తర్వాత మైక్రోవేవ్స్ పైకి రావడం, గ్లోబ్ లో ఒక ఖాళీ ప్రదేశం ఏర్పడ్డది. ఆ ఖాళీ ప్రదేశంలో అంటే మనం పిడుగుపాటు ఏ విధంగా ఆకాశంలో తయారవుతుందో చూడండి. అదేమో హై వోల్టేజ్, అసలు మనం ఇమాజిన్ చేయలేము. అంత పెద్ద వోల్టేజీతో మనకు పెద్ద పెద్ద ప్రమాదాలు కూడా సంభవించే అవకాశం ఉంది. కానీ ఇది గ్లోబు, దీంట్లో అతి తక్కువ పరిమాణంలో మనల్ని అందరినీ ప్రాక్టికల్ గా ఏ విధంగా వేవ్స్ తయారవుతుంటాయి, అంటే విద్యుత్తుతో ఏ విధంగా మనము ఈ వేవ్స్ ని చూడగలము అనే ఉద్దేశంతోనే ఇది రూప రూపకల్పన చేశారు. దీన్ని ప్లాస్మా లైట్ అంటారు. ఇది చూడండి, మన వేలు పెట్టిన దగ్గర డైరెక్ట్ గా వేవ్ మన వేలు నుంచి కంటిన్యూగా పోవటం, మిగతా చోట్ల కూడా మన అంటే సన్నగా లెక్కకు మించి మనం లెక్క లేనన్ని ఏ విధంగా ఉన్నాయో చూడండి. అవి ఏర్పడటం, మళ్ళీ డిశ్చార్జ్ అవ్వటం, మళ్ళీ ఒక రకమైన లైటింగ్ రావటం, మళ్ళీ ఎమ్మటే డిశ్చార్జ్ అవ్వటం. లైట్ బంద్ చేసాము అంటే లైట్ ఉంది కాబట్టి సరిగా కనబడట్లేదు. లైట్ మనము టోటల్ గా బంద్ చేసిన తర్వాత క్లియర్ గా కనబడుతుంది. ఈ లైట్ లో మీకు అందరికీ ఏ విధంగా ఉందని చూపించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రయత్నం మిత్రులారా. చూడండి, లైట్ లో కూడా మనం వేలు పెట్టే దగ్గర టోటల్ గా ఒక వేవ్ అంటే వైట్ అంటే తెల్లటి కాంతితో ఒక వేవ్ మన వేలుని టచ్ అవ్వటం, అంటే గ్లోబ్ లో శూన్యత ఉండటం, అతి తక్కువ పరిమాణంలో విద్యుత్తు ప్రసరింప చేసే క్రమంలో కూడా మన వేవ్ నుంచి ఒక ఎర్తింగ్ లాగా ఏర్పడటం, దాని తర్వాత ఒక ఒక అంటే కంటిన్యూగా ఒక ధారలాగా అది ప్రసారం వైట్ రూపంలో ప్రసారం చేయడం చూశారు. ఇప్పుడు మళ్ళీ ఇదే యొక్క గ్లోబ్ ని వెలుగు వెలుతురుతో చూసినప్పుడు ఇలా ఉంది. వెలుతురు బంద్ చేసిన తర్వాత అంటే లైట్లు బంద్ చేసిన తర్వాత ఇంకా క్లియర్ గా కనబడుతుంది చూడండి. ఇప్పుడు నా నాలుగైదు వేళ్ళు వరుసగా ఎక్కడెక్కడ తగిలినాయో అప్పుడు కంటిన్యూగా అవి మనకు అంటే ఆ వేవ్స్ వస్తుంటాయి. ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నాయంటే లైట్లు బంద్ చేసిన తర్వాత కొన్ని వందల వేల ఒక స్పార్క్ లాగా తయారై మళ్ళీ డిశ్చార్జ్ అవ్వడం, తయారవడం, డిశ్చార్జ్ అవ్వడం మీరు గమనించవచ్చు మిత్రులారా. ఇది ఈ ప్లాస్మా లైట్ గురించి తమరికి వివరించాలి, విశదీకరించి వివరించాలనే ఉద్దేశంతోనే ఈ ప్రయత్నం.
ఇక్కడ ఒకటి గమనించండి, రెండు చేతులతో గట్టిగా గినక పట్టితే ఏ విధంగా ఉందో ఒకసారి గమనించండి మిత్రులారా. అంటే రెండు చోట్ల గట్టిగా పట్టగానే ఈ విధంగా వేవ్స్ వస్తున్నాయి మిత్రులారా. ఓకే, పాప నువ్వు చేది జస్ట్ ఓకేనా? ప్రియమిత్రులారా, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ల రూపంలో తెలియజేస్తారని, నేను చేస్తున్న ప్రయత్నం నలుగురికి తెలిసే విధంగా మీరు షేర్ చేస్తారని ఆశిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు.